ఎట్లాంటి ఎన్ని కాల్స్ వస్తూ ఉంటాయి ఇట్లాంటి పాస్టర్స్ నుంచి ఆన్ అన్ యావరేజ్ మీకు?
ఈ మధ్య తగ్గించారు.
ఇప్పుడు నాకే ఇది చెప్తే నేను ఫస్ట్ వాడి చెంప పగలగొడతా ఫస్ట్. విన్నవాడిది తప్ప చెప్పేవాడిది తప్ప.
రెండు వేల సంవత్సరాల నుంచి మొత్తం ప్రపంచాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న ఒక పుస్తకంలో ఉందండి ఇది.
రాజ్యాంగాలు ఇలా చేశాయి అని అంటే ఒప్పుకుంటారా?
రాజ్యాంగం కాదు కానీ రాజకీయ నాయకులు
ఇప్పుడు అన్నని విన్నాం మనం, బాధ అనిపిస్తుంది. చాలా మంది బాధపడ్డారు ఆ వీడియోలు చూసి, తను అతను మాట్లాడినటువంటి విధానాన్ని చూసి.
అన్ని మతాలని సమానంగా చూస్తాం, మేము ఏ మతాన్ని కూడా వ్యతిరేకం.
కరుణాకర్ గారు ఇందాక నుంచి అడుగుతున్నా, ఎలా పెంచుకోవాలి ధైర్యం చెప్పండి.
హిస్టరీ చెప్పాలి, ఒరిజినల్ హిస్టరీ, దాచేసిన చరిత్ర. ఇప్పుడు అక్బర్ the great కాదు, వాడు ఒక కంత్రి. ఒరిజినల్ చరిత్ర చెప్పాలి. మన ఛత్రపతి శివాజీ గురించి చెప్పాలి, పృథ్వీరాజ్ చౌహాన్ గురించి చెప్పాలి. ఒరిజినల్గా మన చరిత్రలో ఉన్న నిజమైన హీరోల గురించి చెప్తే అప్పుడు మన వాళ్ళకి కాస్త రోషం వస్తుంది. అట్లా
తిక్కరేగితే నేను కూడా పొలిటికల్ పార్టీని పెడతాను. ఏంటి పొలిటికల్ యాంగిల్ ఏమైనా ఉందా మీలో?
అంటే అది ఎలా ఆ సమయం ఏంటి అంటే కొంతమంది పాపం.
రైట్ అండి.